జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిగిన తర్వాత కూడా మీరు మళ్ళీ అన్ని ఉద్యోగ సంఘాలు సమావేశమై ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తా అంటే మీ మీ డిమాండ్లు కానివ్వండి, మీరు చెప్పిన విషయాలు వాళ్ళు పట్టించుకోలేదా?
అదే చెప్తున్నాను. అంటే ఆ సమావేశం కూడా మేము పెట్టుకున్నాము. ఇరవై మూడు ఇరవై నాలుగు జిల్లాలో అందరూ వస్తారు, ముందే చెప్పేశాం, వెళ్ళి చెప్పాం, అయ్యా ఇలా ఉంది, మరి వాళ్ళు ఏ నిర్ణయం చెప్తే మేము ఆ నిర్ణయాన్ని పాటించాలి, ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాలుగా మేము నిత్యం అనుసంధానంగా ఉండాలి, మళ్ళా గొడవలుగా అనుకుంటారు, మేమేదో నిర్ణయం తీసుకుంటే మళ్ళా ఏది మాకు చెప్పలేదంటారు, కాబట్టి మేము చెప్తున్నాం ఇరవై మూడు ఇరవై నాలుగు సమావేశాలు ఉన్నాయి, ఈలోపు పెట్టండి అంటే పెట్టారు.
అంటే ము ముందే ఫిక్స్ అయింది. హుహు. హ్మ్. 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 హ్మ్.
పెట్టారు కానీ గౌరవ సిఎస్ గారు పదకొండు మంది సీనియర్ ఐఏఎస్ అధికారులు అందరూ వచ్చారు. కానీ వాళ్ళ చేతులు ఎంతవరకు ఉంటుంది, వాళ్ళు వినగలరు అన్నీ, కానీ నిర్ణయాధికారం మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటుంది, ఇది సహజం.
హ్మ్.
లేదా వాళ్ళ మంత్రివర్గ ఉపసంఘం ఉంటుంది. సో వాళ్ళు అన్నీ విన్నారు, అన్నీ నోట్ చేసుకున్నారు, మేము తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అది కూడా క్యాబినెట్ సమావేశం నాటికి మేము మరుసటి రోజే కాబట్టి క్యాబినెట్లో కూడా నేను చెప్తాను వారికి అని కూడా చెప్పారు ఆయన. కానీ మరుసటి రోజు క్యాబినెట్లో అసలు కనీసం మా ఊసు వచ్చినట్టు కూడా మాకేం బయటికి స్మెల్ రాలేదు. సో ఇక ఉద్యోగులు ఇరవై మూడో తారీఖు మేము సమావేశం, మీరు గమనించండి, ఉద్యమ బాట పట్టమని సమావేశం అంతా కూడా ముక్తకంఠంగా చెప్పింది ఇరవై ఆరు జిల్లాల నాయకత్వాలు.
హ్మ్. హ్మ్.
కానీ మేమే అయ్యా మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి గౌరవ సిఎస్ గారు అన్ని సమస్యలు తీసుకెళ్తామన్నారు.
హ్మ్.
సో వారు తీసుకెళ్లేదానికి వాళ్ళు వినేదానికి కొంత సమయం జరగాలి. మనం ఏదో ఉద్యమం పట్టాలనేదే మన ఉద్దేశం కాదు కదా, అలా అయితే ఎప్పుడో చేసేవాళ్ళం.
హ్మ్.
కానీ మనం మన సమస్యల పరిష్కారం ముఖ్యం కాబట్టి నెక్స్ట్ కార్యవర్గం అంటే రాబోయే కార్యవర్గం మళ్ళీ మూడు మాసాలు కదా, అప్పటి వరకు వేచి చూద్దాం. ఈలోపు మన సమస్యల మీద వాళ్ళు చర్చిస్తే తప్పకుండా మనకు మంచిగా జరుగుతుంది. లేదు మన సమస్యల మీద చర్చ లేదు, ఏమీ జరగలేదు, అప్పుడే నిర్ణయం తీసుకుందాం. కాబట్టి కొంత మనం మన దళపతి, ఉద్యోగ దళపతి అయిన చీఫ్ సెక్రటరీ గారే మన మాటలు విన్నప్పుడు ఆయన తీసుకెళ్ళి చెప్పి ఆయన గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది అని వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరిగింది.
రైట్.